ఈరోజు కడప మహానాడు బహిరంగ సభకి కడపకు చుట్టుపక్కల ఉన్న అన్ని నియోజకవర్గాల నుంచి కూడా భారీ ఎత్తున తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు తరలి వెళ్తూ ఉన్నారు. nellore రూరల్ నియోజకవర్గం నుంచి రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకి ఎనభై బస్సులు, నూట యాభై కార్లు, టెంపోల్లో ఆరు వేల మందికి పైగా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తరలి వెళుతూ ఉన్నారు. వీరందరికీ బుచ్చిరెడ్డిపాళెం వద్ద అన్ని ఏర్పాట్లు కూడా పర్యవేక్షిస్తూ ఆ యొక్క బస్సులో వెళుతున్న వారందరినీ ఉత్సాహపరుస్తూ అందరూ వెళ్ళిన తర్వాత చిట్ట చివరగా వారి వెంట నేను కడపకి మహానాడులో పాల్గొనడం జరుగుతుంది. నిజంగా కడప మహానాడు అనేది ఒక చరిత్ర, అంత అద్భుతంగా గత మూడు రోజులుగా సాగుతూ ఉంది. ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా యువనేత నారా లోకేష్ గారు వారి యొక్క పద నిర్దేశంలో అందరూ కూడా ఉత్సాహంగా పాల్గొంటున్నారు. ఈరోజు కడపలో జరిగే మహానాడు సభ చరిత్రలో మిగిలిపోతుందని తెలియచేస్తూ nellore రూరల్ నుంచి భారీ ఎత్తున తరలి వెళ్ళేదానికి అన్ని రకాల కూడా సహకరించినటువంటి స్థానిక నాయకులు, కార్యకర్తలకు.
V B R junior college I I T medical academy గత ఆరు సంవత్సరాలుగా నిర్దిష్టమైన ప్రోగ్రామ్స్, అద్భుతమైన ప్లానింగ్ మరియు ఉన్నత విద్యా ప్రమాణాలతో ఉత్తమ ఫలితాలను సాధిస్తున్న విద్యా సంస్థ V B R junior college I I T medical academy. I I T టాపర్గా ముప్పై ఒకటవ ర్యాంకు సాధించిన మా విద్యార్థి జె పూజానాథ్. ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంకు గాను జూనియర్ ఇంటర్ ఎంపీసీ ఫలితాలలో అత్యుత్తమ మార్కులు సాధించిన మా విద్యార్థులు పి రూపా నాలుగు వందల అరవై నాలుగు, డి సాయి సుధీర్ నాలుగు వందల అరవై నాలుగు, ఎన్ హర్షవర్ధన్ నాలుగు వందల అరవై నాలుగు, ఎం సుధీషణ నాలుగు వందల అరవై మూడు, పి గౌతమ్ వర్మ నాలుగు వందల అరవై మూడు. సీనియర్ ఇంటర్ ఫలితాలలో అత్యుత్తమ మార్కులు సాధించిన మా విద్యార్థులు బి మౌస్మి తొమ్మిది వందల ఎనభై ఎనిమిది, డి సింధు తొమ్మిది వందల ఎనభై ఏడు. ఎంబీబీఎస్ లో డెబ్బైకి పైగా సీట్లు సాధించిన విద్యా సంస్థ. అడ్మిషన్లు జరుగుతున్నవి. V B R junior college I I T medical academy, Dhanalakshmipuram, Nellore two.